హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. బాస్మతి రైస్తో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా నేనైతే దానికోసం rice అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపించాను కదా, rice తీసుకొని బాగా ఒకసారి అయితే వాష్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా వాష్ అయితే చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే వాటర్ పోసేసుకోవాలి. బాగా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఎన్ని గ్లాసుల rice తీసుకుంటామో వన్ is to two రేషియోలో వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒకసారి అయితే అలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత వీటిలోకి మనకు కావాల్సిన బిర్యానీలోకి వేసేటటువంటి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనం rice ఫైవ్ టెన్ మినిట్స్ అయితే అలా సైడ్ పెట్టేయాలి. చూస్తున్నారు కదా, నేను ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసేసాను. అవసరమైన స్పైసెస్ కూడా వేసుకొని మనం కాసేపు అలా సైడ్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఈ విధంగా ఆయిల్ పోసి సైడ్కి అలా ఫైవ్ టెన్ మినిట్స్ పెడితే ఏంటి యూజ్ అంటే, rice అనేది మనకు బిర్యానీకి ఎలా ఉండాలండి, పొల్లు పొల్లుగా ఉండాలి కదా. సో ఆ విధంగా పొడి పొడిగా వస్తుందన్నమాట rice. ఈ విధంగా కావాల్సినటువంటి స్పైసెస్ కూడా వేసుకొని ఫైవ్ టెన్ మినిట్స్ అలా సైడ్కి పెట్టుకొని మనం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ చేసుకోవాలండి rice బిర్యానీకి మాత్రం. ఎందుకంటే మిగతా థర్టీ పర్సెంట్ దమ్ వేస్తాం కదా, ఆ థర్టీ పర్సెంట్ కూడా ఆ విధంగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే చేయాలండి. ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, స్పైసెస్ అయితే యాడ్ చేశాను నేను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనం స్టవ్ మీద కాసేపు అలా ఉంచేసి స్టవ్ మీద పెట్టేసి కుక్ చేసుకోవాలి. బే లీఫ్లు కూడా రెండు వేసుకుంటే సరిపోతుంది. సో ఆ విధంగా వేసుకొని కుక్ చేసుకోవాలి.
మూత పెట్టేసి కాసేపు అలా ఉంచేసి కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుంటే మనకి సెవెంటీ పర్సెంట్ అయితే ఉడకాలండి. వీడియోలో చూపించిన విధంగా ఆ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకొని నెక్స్ట్ మనం ఒక వేరొక కడాయి తీసుకొని, ఆల్రెడీ మనం చికెన్ కూడా ఉడికించి పెట్టుకుంటాం కదా, సో కావాలనుకుంటే చికెన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే వెళ్ళి చూడండి లింక్ని. చికెన్ కూడా చాలా బాగుంటుందండి, ఆ ప్రాసెస్లో ట్రై చేయండి. చికెన్ దమ్ బిర్యానీకి అయితే సమ్మర్ కదా, అది అంతేకాకుండా మామిడికాయల సీజన్ కాబట్టి ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది చికెన్ కర్రీ. సో ఒక లేయర్ అయితే వేసుకోవాలండి. వేరొక కడాయిలో పెద్ద కడాయి తీసుకోవాలి, లేదంటే ఒక బౌల్ కానీ తీసుకోవాలి. ఒక లేయర్ rice వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కరివేపాకు, కరివేపాకు వేసినా వేయకపోయినా పర్వాలేదండి, కాకపోతే కొత్తిమీర పుదీనా అయితే మస్ట్ అండి వేసుకోవాలి. వేసుకొని చికెన్ కూడా ఒక లేయర్ వేసుకొని మళ్ళీ ఒకసారి rice లేయర్ వేసుకొని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర లేయరు, చికెన్ లేయర్, ఇట్లా త్రీ మనకి ఎంత త్రీ ఫోర్ లైన్స్ వస్తాయండి, లేయర్స్ వస్తాయి. త్రీ లేయర్స్ వరకు అయితే వస్తాయన్నమాట. ఇలా వేసుకొని కాస్త మీదంగా నెయ్యి వేసుకొని అలా ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసేయచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, కావాలనుకుంటే బా దమ్ పెట్టేటప్పుడు మనము అందులో ఇసుక కానీ లేదా వాటర్ కానీ పోసుకోవచ్చండి. నేనైతే వాటర్ పోసాను అనమాట, ఇసుక ఇసుక లేదనేసి వాటర్ పోసుకొని దమ్ అయితే అలా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నట్లయితే ఈ విధంగా మనకు rice అనేది వస్తుందండి. చూసారు కదా, బాగా వచ్చింది కదా rice, ఈ విధంగా వస్తుందన్నమాట. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చికెన్ రెసిపీ లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి.